ఛత్తీస్గఢ్లోని బస్తర్లో జర్నలిస్ట్ ముఖేష్ చంద్రకర్ హత్య కేసును సుమోటోగా స్వీకరించాలని, కేసుకు సంబంధించిన వాస్తవాలపై నివేదికను సమర్పించాలని ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నామని తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘ నాయకులు అన్నారు. ఈ హత్యపై స్పందించిన press council of India chairperson కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ హత్యపై తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘ నాయకులు సోమవారం సిపిఐ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. జర్నలిస్టుల సంఘాల నాయకులు మాట్లాడుతూ రహదారి నిర్మాణంలో ఆక్రమాలను ఎత్తి చూపిన ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ ముఖేష్ చంద్రకర్ జనవరి ఒకటిన అదృశ్యమయ్యారని, శుక్రవారం బీజాపూర్ పట్టణంలోని చత్తన్పర్లో సురేష్ చక్రధర్కి చెందిన స్థలంలో సెప్టిక్ ట్యాంక్లో అతని మృతదేహం లభ్యమైన సంగతి తెలిసిందే. అతని సోదరుడు యుకేష్ చంద్రకర్ ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టినట్లుగా పోలీసులు తెలిపారు.
పల్నాడు జిల్లా చిలకలూరిపేట తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మాట్లాడడం కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం మీద మాట్లాడుతూ ఉన్నాం. ఎందువల్లంటే ఛత్తీస్గఢ్లోని బస్తర్లో ఉన్నటువంటి ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ చంద్రశేఖర్ని అతి కిరాతకంగా దారుణంగా చంపడం పట్ల దేశ కళంకానికి ఒక మాయని మచ్చ. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని జోక్యం చేసుకొని వారి కుటుంబానికి కోటి రూపాయలు పరిహారం ఇవ్వాలని చెప్పేసి తెలుగు జర్నలిస్ట్ సంక్షేమ సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడేటువంటి ఒక ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ కుటుంబానికి కోటి పరిహారము ఇవ్వకపోతే కేంద్ర ప్రభుత్వంపై తీవ్రమైనటువంటి ఒత్తిడి తెచ్చి పోరాటం చేయవలసి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని.
అయినా కానీ మంచిని చెడుని బయటపెట్టి, మంచి అయితే పది మందికి తెలియజేసి, చెడు జరిగితే దాన్ని ఖండిస్తూ దానిలో ఉన్నటువంటి చెడుని చెడుతనాన్ని బయట తీసి దాన్ని న్యాయబద్ధంగా మార్చేటువంటి ప్రక్రియలో విలేకరు వ్యవస్థ అనేది చాలా కీలకమైనది. అలాంటి విలేకరు వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తిని అతి కిరాతకంగా చంపే హక్కు ఎవరు కల్పించారు? సో ఎవరైతే ఇంత ఘాతకానికి ఒడిగట్టాడో, ఎవరైతే ఈ కాంట్రాక్ట్ ఉన్నారో అతన్ని తక్షణమే అతనికి ఏ విధంగా అయితే అవతల వ్యక్తిని అంత ఘోరంగా చంపడానికి అతను ఏం తప్పు చేస్తే చంపాడు? ఇదైనా ఫ్యామిలీ ఇష్యూసా? అతను తప్పు చేసిన దాన్ని వెత్తి చూపితే చంపే రైట్ అతను ఎక్కడుంది? కాబట్టి ఇలాంటి ఎవరైతే ఘోరంగా ఇలాంటివి చేస్తారో, ఇలాంటి మనస్తత్వం కలిగినటువంటి వారిని ఖచ్చితంగా శిక్షించే విధానం కూడా అంత కఠినంగా ఉన్నప్పుడే రెండో వాళ్ళు ఇలాంటివి చేయాలి అంటే భయపడే పరిస్థితి ఉంటుంది.
అందరికీ నమస్కారం. ఈ రోజున పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం తరపున ఛత్తీస్గఢ్లో ఒక జర్నలిస్టు అతి ఘోరంగా హత్య చేయబడ్డాడు. ఎందుకంటే ఒక కాంట్రాక్టర్ అవినీతిని బయట పెట్టినందుకు అతని మీద కక్ష పెంచుకొని ఈ రోజున అతన్ని ఘోరంగా సెప్టిక్ ట్యాంక్లో వేసి అలాంటి జర్నలిస్టుల మీద కక్ష పెంచుకొని ఇలాంటి నిర్ణయాలు తీసుకునే వారిని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాల తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎన్నో సమస్యల్ని పక్కన పెట్టి ఒక న్యాయం కోసం పోరాడే వ్యవస్థ జర్నలిస్టు వ్యవస్థ. అలాంటి జర్నలిస్టుల్ని ఇంత ఘోరంగా చంపడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ కుటుంబానికి తగు న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకునే జర్నలిస్టులకి సంబంధించిన నిర్ణయాల్లో జర్నలిస్టులకు కూడా రక్షణ కల్పించే విధంగా ఈ ప్రభుత్వాలు చేయాలని చెప్పి.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం పల్నాడు జిల్లా చిలకలూరుపేట నుంచి ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి జర్నలిస్టుపై హత్య, అతన్ని ఏ విధంగా అవమానకరంగా అతన్ని హతమార్చి సెప్టిక్ ట్యాంక్లో వేయడం అనేది చాలా దారుణమైన పరిణామం. మరి ముఖ్యంగా జర్నలిస్టులు అనేవాళ్ళు తన ఫ్యామిలీని కూడా వదిలేసి సమాజంలో ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యలు త్వరితగతిగా తీరే విధంగా ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ఒక జర్నలిస్టు తన ఫ్యామిలీ కూడా అంత ఇంపార్టెంట్ ఇవ్వకుండా సమాజంలో ఉన్నటువంటి చెడుని, అవినీతి పరుల్ని బయటికి లాగి ప్రభుత్వం ముందు నిలబెట్టడం కోసం నిరంతరం కృషి చేసేటువంటి ఒక జర్నలిస్టుని ఆ విధంగా ఒక కాంట్రాక్టరు అతని అవినీతి బాగోతాలు బయట పెట్టాడనే ఉద్దేశంతో దారుణంగా అతన్ని చంపి అతని బాడీని సెప్టిక్ ట్యాంక్లో పడేయడం అనేది యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జర్నలిస్టుకి కూడా ఇది అవమానకరమైన విషయం, మరి అత్యంత బాధాకరమైన విషయం. ఈ విషయాన్ని
సతీష్ గౌడ్లో ముఖేష్ అనే జర్నలిస్టుపై ఒక కాంట్రాక్టర్ అతి దారుణంగా చంపి ఆ గుండెను బయటకు తీసి ఆ డ్రైనేజీలో పడేయటం చాలా బాధాకరం. ఇది ఇట్టా జరగటం తెలుగు జర్నలిస్టులు యూనియన్ తరపున చాలా ఖండిస్తున్నాం. అంటే మీరు చేసే తప్పుల్ని మేము ఇట్టా వీడియో పరంగా, పేపర్ పరంగా వేస్తే మీరు ఇట్టా చేస్తారా? మీరు వాళ్ళకంటూ ఒక కుటుంబం ఉండిద్ది, వాళ్ళకంటూ ఒక పిల్లలు ఉంటారు, వాళ్ళకంటూ ఎంతో బాధ్యతలు ఉంటాయి. ఇట్టా చేయటం అనేది చాలా దారుణంగా ఉంది. ఇది ప్రభుత్వం వాళ్ళకి ఇలా చేసిన వాళ్ళకి వాళ్ళకి శిక్ష పడేలా కోరుతున్నాము. వాళ్ళకి కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలి, వాళ్ళ పిల్లల్ని ఆదుకోవాలని తెలుగు జర్నలిస్టుల యూనియన్ తరపున కోరుకుంటున్నాము.